జూలై నాలుగున అనగా నేడు తమ్ముడు సినిమా వరల్డ్ వైడ్గా గ్రాండ్ థియేట్రికల్ రిలీజ్ అయింది. ఓవర్సీస్లో ఒకరోజు ముందుగా ప్రీమియర్తో రిలీజ్ అయింది. వరుస ఫ్లాప్లతో సతమతమవుతున్న నితిన్కు తమ్ముడు హిట్ ఇచ్చాడో లేదో ఓవర్సీస్ రిపోర్ట్ చూద్దాం. తమ్ముడు అనగానే ఇదేదో సిస్టర్ సెంటిమెంట్ సినిమా అనుకోవడం కామన్. కానీ సినిమా చూసేటప్పుడు తెలుస్తుంది ఇది ఏదో క్రైమ్ థ్రిల్లర్ అని. సిస్టర్ సెంటిమెంట్ కథకి దర్శకుడు కొత్తగా ప్రజెంటేషన్ ఇవ్వాలనుకున్నాడు, కానీ దానికి తగ్గ కథ, కథనం కూడా ఉండాలి. ఇక్కడ అదే లోపించింది. ఎమోషనల్ కెనెక్టివిటీ ఉండదు. మొత్తానికి ఫస్ట్ హాఫ్ బిలో యావరేజ్ గా ఉంది. ఇక సెకండ్ హాఫ్లో కూడా చెప్పుకోవడానికి ఏమీ లేదు. అంబరగొడుగు నుండి ఎస్కేప్ అవడం ప్రధాన అంశం. కానీ దాన్ని కూడా సరైన విధానంలో ప్రజెంట్ చేయలేదు. నితిన్ చేయడానికి ఏమీ లేదు. హీరోయిన్ సప్తమి గౌడ కాస్త ఇబ్బంది పెట్టింది. దర్శకుడు వేణు శ్రీరామ్ ఫ్యామిలీ డ్రామాలో యాక్షన్, అడ్వెంచర్ చేయాలని ఫారెస్ట్ సెటప్ పెట్టి ఏదో చేసేయాలని ఇంకేదో తీసినట్టు అనిపిస్తుంది. అజనీష్ లోకానాథ్ బీజీం పర్లేదు. విఎఫ్ఎక్స్ అక్కడక్కడా నాసిరకంగా ఉన్నాయి. ప్రొడక్షన్ వాల్యూస్ చాలా బాగున్నాయి. నితిన్ ఎంతో నమ్మకం పెట్టుకుని చేసిన సినిమాలో నితిన్ కూడా ఏమీ చేయలేకపోయాడు. కథ అలాంటింది. తమ్ముడు కూడా నితిన్ను కాపాడాలేకపోయాడు అని టాక్ ఓవర్సీస్ ఆడియన్స్ నుండి అందుతోంది.